హాయ్ అంజు.
హాయ్ అక్క.
ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇవాళ మామిడి అల్లం పచ్చడి చేస్తున్నానక్క.
అంజు, పచ్చడి చెప్తావా? ఎలా చేస్తావు, ఎలా చేస్తున్నావు?
చెప్తానక్క, చూడు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు మనం ఇప్పుడు కోసుకున్నాం కదా, పచ్చల్లం, పచ్చి మామిడి అల్లం, చింతపండు, ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, ఉప్పు. కళాయి పెట్టుకున్నాం కదా మనం స్టవ్ మీద, దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగాలి, కొంచెం ఆయిల్ సరిపోతుంది. నూనె కాగిన తర్వాత ధనియాలు వేస్తున్నాం మనం ఫస్ట్. ధనియాలు అన్నీ వేసేసుకోవచ్చు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, వేగుతున్నాయి కదా, వేగేటప్పుడు కొంచెం ఇంగువ, ఇవన్నీ వేపుకొని పక్కకు తీసుకోవాలి. ఇవి కొంచెం వేగాయి చూడండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగాలి బాగా. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత మనం అన్నీ చల్లగా అవ్వడానికి రోట్లో తీసుకోవాలి. చింతపండు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి మనం. ఇవి చల్లారాలి. చల్లారినాక మనం రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. వేగినవి తీసేసాము. తీసుకున్నాము. ఇవి చూడండి, తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు అదంతా తీసేసుకున్నాం కదా ప్లేట్లోకి. ఇప్పుడు ఈ అల్లం ఉంది కదా, పచ్చి మామిడి అల్లం, ఇది వేసేసుకోవాలి దీంట్లో. బాగా వేపుకోవాలి. ఒక 3-4 మినిట్స్ వేపితే సరిపోతుంది దీన్ని. ఇది మనకి ఎక్కడంటే అక్కడ దొరకదండి, ఓన్లీ వింటర్లో దొరుకుతుంది పచ్చి మామిడి అల్లం. ఇది మా అమ్మ ఊరు నుంచి వచ్చింది, వస్తూ వస్తూ వాళ్ళ ఇంట్లోదే, తోటలోదే తీసుకొని వచ్చింది. కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి మనం. ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకోవాలి మనం దీంట్లోనే.
వేగుతుంటాయి చూడండి, వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి తీసేసి రోట్లో వేసుకోవాలి. రోట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. పచ్చడి తాలింపు పెట్టుకోవాలి. ఉన్నాం కదా మనం, బాగా మెత్తగా నలగాలి. ఇవి ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలి దీంట్లో. అన్నమాట. ఆయిల్ వేసాము, ఇది వేడైంది. ఇప్పుడు మనం మామిడి అల్లం పచ్చడి రుబ్బుకున్నాం కదా, రోట్లో వేసి రుబ్బుకున్నాము. రుబ్బుకున్న దానికి తాలింపు వేసుకోవాలి మనం. తాలింపు గింజలు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ. నూనె చూడండి, నూనె కాగింది. నూనె కాగిన తర్వాత మనం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఇవి వేగాలి బాగా. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై, మంచి రెడ్ ఫ్రై అయితే ఎల్లిపాయలు టేస్ట్ బాగుంటాయి. వేగుతున్నాయి చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం పచ్చళ్ళలో వేసుకోవాలి అంతే. ఈ తాలింపుని తీసుకొచ్చి మనం పచ్చళ్ళలో వేసుకోవాలి. ఆయిల్ కూడా ఇట్లా పోసుకోవాలి పైన నుంచి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ తాలింపు ఇందులో వేసుకున్నామంటే మన మామిడి అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you.